హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel puratana vignanam. ఈసారి అక్షయ తృతీయ వేళ అరుదైన రాజయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో తులారాశితో సహా ఐదు రాశుల వారికి విపరీత ధనలాభం వచ్చే అవకాశం ఉంది. ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో చూడండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకోనున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం అక్షయ తృతీయ వేళ శుక్రుడు బుధుడు కలయిక వల్ల లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. అంతేకాదు, చంద్రుడు గురుడి కలయికతో గజకేసరి యోగం కూడా ఏర్పడనున్నది. ఈ శుభయోగాల ప్రభావంతో కర్కాటకము, తులా సహా ఐదు రాసుల వారికి వ్యాపారంలో మంచి లాభాలొస్తాయి. అంతేకాదు, ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు వస్తాయి. కెరియర్ పరంగా మీరు పురోగతి సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ సందర్భంగా అక్షయ తృతీయ వేళ ఏ రాసుల వారికి రెట్టింపు ప్రయోజనాలు కలగనున్నాయో పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారికి అక్షయ తృతీయ వేళ ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కుటుంబ విషయంలో మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు ప్రత్యేక విజయాలు లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు మెరుగైన లాభాలు రానున్నాయి. మీరు పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం ఉత్తమం. మీ ఆదాయం అనేక రెట్లు పెరుగుతుంది. కెరియర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. అక్షయ తృతీయ వేళ అన్నదానం చేయాలి. రెండవది కర్కాటక రాశి. అక్షయ తృతీయ రోజున కర్కాటక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీ కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. చంద్రగ్రహ ప్రభావంతో ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ పవిత్రమైన రోజున కొత్త పథకాలలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్, బంగారం, వెండి వంటి పెట్టుబడులు పెట్టవచ్చు. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీకు అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి స్వయంగా తయారు చేసిన నైవేద్యం సమర్పించాలి. తరువాత తులారాశి. అక్షయ తృతీయ వేళ ఏర్పడే శుభయోగాల వేళ తులారాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. శుక్రుని ప్రభావంతో ఈ రాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. వీరికి లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో కొత్త ఆదాయ వనరులు అకస్మాత్తుగా పొందే అవకాశం ఉంది. మీరు సమీప భవిష్యత్తులో కొత్త ఇల్లు లేదా కొత్త వాహనాన్ని కొనుగోలు చేయొచ్చు. అక్షయ తృతీయ వేళ లక్ష్మీదేవికి తెల్లని గోవుకు ప్రత్యేక పూజలు చేయాలి.
తరువాత మకర రాశి. అక్షయ తృతీయ పండుగ రోజున మకర రాశి వారికి జీవితంలో స్థిరత్వం, ఆర్థిక పురోగతి, వ్యాపారంలో విజయం లభిస్తుంది. మీకు శనిదేవుని ఆశీస్సులు, లక్ష్మీనారాయణ రాజయోగం ప్రభావంతో మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. మీకు అదనపు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు తమ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీకు విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అక్షయ తృతీయ రోజు పేదలకు నల్ల నువ్వులు, రాగి నాణ్యాలు దానం చెయ్యాలి. ఐదవది కుంభరాశి. అక్షయ తృతీయ వేళ కుంభరాశి వారికి కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీరు కొత్త పని లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీరు కోరుకున్న విజయం పొందే అవకాశం ఉంది. పెండింగులో ఉన్న మీ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. వ్యాపారులకు ఊహించని ప్రయోజనాలు లభిస్తాయి. అక్షయ తృతీయ వేళ లక్ష్మీదేవికి తామర విత్తనాల దండను సమర్పించాలి. చూశారు కదండి అక్షయ తృతీయ నుండి రాజయోగం పట్టబోయే ఐదు రాశులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.